కళ్యాణదుర్గం శాసనసభ్యులు శ్రీ ఎమ్మెల్యేని సురేంద్రబాబు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను అందరికీ నమస్కారం వేదిక మీద ఉన్న పెద్దలకు వేదిక ముందు ఉన్న పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలకు ముఖ్యంగా అందరికీ పేరు పేరుగా నమస్కారం తెలియజేస్తున్నాం ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే ఈ గొప్ప బహిరంగ సభ ఏర్పాటు చేయడం ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి తండోపతండాలుగా ప్రజలు రావడం నిజంగా ఈ విజయం ఇది నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి అలాగే నరేంద్ర మోడీ గారికి చెందుతుందని సగర్వంగా చెబుతున్నాం ఏదేమైనా కూడా గత ప్రభుత్వం ఏదైతే చేసిందో రోడ్లకు సంబంధించి పూర్తి అధ్వారమైన రోడ్లు రాష్ట్రంలో చూసాం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ ఒక్క రోడ్డు కూడా బాగలేకోకుండా ఎక్కడ పడితే అక్కడ గుంతలు రోడ్లు అన్ని చూశాం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిది వందల కోట్ల రోడ్లకు రిలీజ్ చేయడమే కాకుండా మన దేశ ప్రధానితో మాట్లాడే ఎన్నో నేషనల్ హైవే రోడ్స్ కూడా తేవడం జరిగింది ఇలాంటి కూటమి ప్రభుత్వం అభివృద్ధి బాటలో ముందుకు నడవడం చాలా గర్వించదగ్గ విషయం మన ప్రాంతం మన కల్లదుర్గ ప్రాంతం చాలా వెనకబడిన ప్రాంతం ఆ ప్రాంతాన్ని అభివృద్ధి బాటలో నడపడానికి మన చంద్రబాబు నాయుడు గారు నడుము బిగించారు అందులో భాగంగానే బిటిపికి సంబంధించి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు రైతులను ప్రోత్సహించే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు ఏదేమైనా కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా విన్నమించుకుంటున్నాం మా గ్రామీణ రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి మేము పంచాయతీరాజ్ రోడ్లు రెండు వేల కిలోమీటర్ల వరకు ఉన్నాయి ఏ ఒక్క రోడ్డు కూడా బాగలేదు అన్ని కూడా గడిచిన ఐదేళ్లలో ఒకటి కూడా అభివృద్ధి లేకపోవడం నిజంగా చాలా బాధాకరం ఏదేమైనా కూడా మా ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఆశీర్స్తో మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది మన నారా లోకేష్ బాబు గారు సహకారంతో అన్ని కూడా ముందుకు కదుతారని ఈ సభావంగా మీరు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జై తెలుగు దేశం